మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కరోనా చికిత్స విధానంపైనే కాదు, కరోనా రోగులు తినే ఫుడ్పై కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మాయదారి వైరస్ బారిన పడిన కరోనా రోగులు ఖచ్చితంగా మంచి మంచి ఆహారం తీసుకోవాలని అలోపతి వైద్యులు సూచిస్తున్నారు. పోషక విలువలతో కూడిన ఫుడ్ తీసుకుంటే త్వరగా కోలుకోవాలని సూచిస్తున్నారు. ఇప్పటివరకు అదే పాటిస్తూ వస్తున్నారు రోగులు. రోజు గుడ్డు తీసుకుంటే మంచిదంటున్నారు. డ్రై ఫ్రూట్స్ కూడా తినాలంటున్నారు. ప్లేట్లో చికెన్ మస్ట్ అంటున్నారు. ఇలాంటి ఫుడ్ వల్లే దుష్ప్రభావం ఉందంటున్నారు ఆయుర్వేద వైద్యులు. సెకండ్ వేవ్లో సైడ్ ఎఫెక్ట్స్ కి ఇదే కారణమంటూ ఆరోపణలు చేస్తున్నారు. ఆకలి లేకపోయినా జీర్ణ వ్యవస్థపై భారం పెంచి ఆహారాన్ని విషంగా మారుస్తున్నామంటూ సీరియస్ కామెంట్స్ చేస్తున్నారు ఆయుర్వేద వైద్యులు. ప్రస్తుతం కరోనాకి అందిస్తున్న చికిత్స విధానంలో పెద్ద లోపం ఉందని ఆయుర్వేద వైద్యులు అంటున్నారు. ఇష్టం వచ్చినట్టు స్టెరాయిడ్స్ ఇస్తున్నారని, ఫుడ్ విషయంలోనూ తప్పుడు ప్రచారం జరుగుతోందంటున్నారు. బాడీ సహకరించకపోయినా బలవంతంగా ఫుడ్ తింటున్నారని, హెవీ ఫుడ్ తీసుకోవడం కూడా సైడ్ ఎఫెక్ట్స్ కు కారణమవుతున్నాయని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. మోతాదుకు మించి ఇస్తున్న స్టెరాయిడ్స్ కూడా రోగులపై దుష్ప్రభావం చూపుతోందని, బ్లాక్ ఫంగస్ లాంటి వ్యాధులకు కారణమవుతుందంటున్నారు ఆయుర్వేద వైద్యులు. కరోనా ఎఫెక్ట్ అయిన రోగులు మొదటి 5-6 రోజుల వరకు లైట్ డైట్ తీసుకోవాలని, ఆకలిగా లేకుంటే ఒక పూట తినకపోయినా పర్వాలేదంటున్నారు. అలోపతి వైద్యులు చెబుతున్న డైట్కి ఆయుర్వేద వైద్యులు చెబుతున్న డైట్కి చాలా తేడాలు ఉంటున్నాయి. హెవీ ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ తీసుకోవాలని అలోపతి వైద్యులు చెబుతుంటే అలాంటి ఫుడ్డే వద్దంటున్నారు ఆయుర్వేద వైద్యులు. ఈ ప్రకటన ఇప్పుడు జనాల్లో చాలా చాలా అయోమయంలో పడేసింది.
Please subscribe to TeluguStop.
Please do subscribe to telugustop.com.
Please subscribe to TeluguStop.
Please subscribe TeluguStop.
Subscribe to Telugu Stop.
Please subscribe TeluguStop.
Subscribe చేయండి telugustop.com YouTube channel.